అందరూ కలిసి పాడదాం. నా స్థితి ఏదైనా, నా గతి ఏదైనా, నా స్థితి ఏదైనా, నా గతి ఏదైనా, నా స్థితిగతులు ఏవైనా నిన్ను విడువను యేసయ్యా. నా స్థితిగతులు ఏవైనా నిన్ను విడువను యేసయ్యా. నా స్థితి ఏదైనా, నా గతి ఏదైనా, నా స్థితి ఏదైనా, నా గతి ఏదైనా. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరి యొక్క ప్రశస్తమైన విశ్రాంతి దినముల దేవ, మమ్మల్ని ఇటు విధముగా సంఘముగా చేర్చినందుకై మీకు వందనాలు తెలియచేస్తూ, దేవా, మరికొన్ని నిమిషాలునైనా మీ లేఖన ధ్యానాంశంలో మేము ధ్యానిస్తూ ఉండగా లోతైన విషయాలు మాకు తెలియజేస్తూ రమ్మని, నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకుని నాతోనూ నీ బిడ్డలతో కూడా మీరు మాట్లాడుతూ రమ్మని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క చివరి ఆదివారము, ఈ సెప్టెంబర్ మాసంలో చివరి ఆదివారము, కృతజ్ఞత. నీ నా జీవితంలో కృతజ్ఞతయే విజయానికి ఒక తలుపు. ఈరోజు నువ్వు ఆశీర్వాదకరంగా బ్రతుకుతూ ఉన్నావు అంటే దేవుడు చేసిన మేళ్లను నువ్వు తలపోసుకుని దేవునికి నువ్వు తెలియజేస్తున్న కృతజ్ఞతాస్తుతులే ఈరోజు ఈ స్థలంలో నేను నిలబెట్టి ఉన్నాయి. అపోస్తుడైన పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి ఒక చక్కటి మాట రాస్తూ ఒక మాట అంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి మనం కానీ చదివితే, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ఈరోజు నీ జీవితంలో ఒక ఆశీర్వాదకరం ఉన్నది అంటే దేవుడు నీ జీవితంలో చేసిన మేళ్లను బట్టి నువ్వు చేస్తున్న ఆ కృతజ్ఞత. ఈరోజు ఈ కృతజ్ఞత లేకుండా అనేక మంది జీవిస్తూ ఉన్నారు. అనేక మంది చేసిన మేళ్లను మర్చిపోయి లోకానుసారమైన జీవితంలో జీవిస్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఏమీ లేదు నీ దగ్గర, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, సరైన వస్త్రాలు లేవు. ఆ సమయంలో దేవుడు నిన్ను నమ్ముకున్న తర్వాత, ఒకానొక స్థితికి నువ్వు వచ్చిన తర్వాత దేవుడు చక్కగా నిన్ను ఆశీర్వదించి చక్కటి ఇల్లును, చక్కటి కుటుంబాన్ని, చక్కటి ఆస్తుపాస్తులు నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలి అంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇవన్నీ నా దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పి కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించాల. కానీ చాలామంది కూడా వాటిని మర్చిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులకి ప్రధానమైనది ఏంటంటే కృతజ్ఞత. ఒక ద్వారంలో, ఒక గృహంలోకి నువ్వు ప్రవేశించాలి అంటే తలుపులు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా నీ జీవితంలోనికి ఆశీర్వాదం రావాలి అంటే ఆ తలుపులు తెరవబడాలి. అర్థమవుతుందా మీకు? ఈరోజు మందిరంలోనికి నువ్వు రావాలి అంటే తలుపులు మూసి ఉన్నాయి, వాటిని తెరిస్తేనే నువ్వు లోపలికి వస్తావు. ఈరోజు నీ జీవితంలో ఆ తలుపులు తెరవబడాలి. నీలోకి ఆశీర్వాదాలు రావాలి అంటే, నువ్వు కృతజ్ఞతలు చెప్పాలి అంటే మూయబడిన నీ హృదయ ద్వారములు తెరవబడాలి. అందుకే పౌలు భక్తుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి సమయంలోనూ, ప్రతి సమస్తములోనూ ఏం చేయాలంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామముకై తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ రావాల. కృతజ్ఞత. ఎవరైనా నీకు ఏదైనా చిన్న సహాయం చేస్తే నేను కృతజ్ఞునండి, మీకు రుణపడి ఉంటానండి. మరి జీవితాన్నే పణంగా పెట్టిన ఆయనకి నువ్వేం చెప్పాలా ఇంకా? అర్థమవుతోందా? ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఏదో సాయం చేసిన దానికి నువ్వు కృతజ్ఞత చెప్తూ ఉన్నావే, నీ కోసము తన ప్రాణాన్ని కూడా అర్పించాడే, మరి ఆయనకేం చెప్పాలా? ఆలోచన చేస్తున్నావు ఎప్పుడైనా? నీ జీవితం మొత్తము కూడా ఆయనకి నువ్వేం చేయాలా? కృతజ్ఞత తెలుపుతూనే ఉండాలా. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి క్షేమకరంగా వస్తూ ఉన్నావు, కృతజ్ఞత చెప్పాలా? అనారోగ్య పరిస్థితుల్లో నిన్ను లేవనెత్తుతూ ఉన్నాడు, కృతజ్ఞత చెప్పాలా? మరి చెప్తూ ఉన్నావా?
ప్రతి సమయమందు కూడా నువ్వేం చేయాలంట? కృతజ్ఞతలు తెలియచేయాల. కృతజ్ఞత ఒక విశ్వాసి హృదయంలో ఉండే ప్రధాన లక్షణం, గుణం అది. ఒక విశ్వాసికి హృదయంలో ఉండే ప్రధానమైన గుణం అది. నువ్వు మేలు పొందుకున్నప్పుడు ఆ మేలును గురించి నువ్వు వివరించి దేవునికి స్తుతులు చెల్లించడమే కదా. చెల్లిస్తూ ఉన్నావా? సుఖ సమయంలో కృతజ్ఞతలు చెప్పడం కాదు. దేవుడు నాకు ఇది చేశాడు, అది చేశాడు, నా పాపంలో పడిపోయినప్పుడు నన్ను పాపం నుంచి విడుదల కలిగజేసి నాకు ఉన్నతమైన స్థితిలో పెట్టాడు చెప్పడం గొప్ప కాదు. దేవుని బిడ్డ, అర్థమవుతుందా? నువ్వు సుఖంగా ఉన్నప్పుడు దేవునికి స్తోత్రాలు చెప్పేది కాదు, నువ్వు పడిపోయి ఉన్నప్పుడు కూడా దేవునికి స్తోత్రాలు చెప్పాలా. హల్లెలూయా చెప్పగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా? ఆలోచన చేయ ఒకసారి. నీకు అన్నీ బాగున్నప్పుడు స్తోత్రాలు చెప్తున్నావు, కానీ నువ్వు పడిపోయినప్పుడు, నువ్వు దిగులు పడుతూ ఉన్నప్పుడు, నువ్వు నిరుత్సాహంలో ఉన్నప్పుడు, నువ్వు వేదనలో ఉన్నప్పుడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు, అప్పుడు దేవునికి నువ్వు కృతజ్ఞతలు చెప్పగలవా? ఆలోచన చేయాల. అన్నీ బాగుంటే దేవునికి స్తోత్రాలు చెప్పడం, కృతజ్ఞతలు చెప్పడం గొప్ప కాదు. నీ దగ్గర ఏమీ లేకపోతే, నీ దగ్గర ఏమీ లేదనుకున్నప్పుడు, నిన్ను అందరూ అసహించుకున్నప్పుడు, లేకపోతే చీదరించుకున్నప్పుడు, వెలివేసినప్పుడు అప్పుడు చెప్పాలా, అప్పుడు నువ్వు కృతజ్ఞతలు చెప్పాలా. అది నిజమైన కృతజ్ఞత. అర్థమవుతుందా? అది నిజమైన కృతజ్ఞత. అది విశ్వాసికి నిజమైన కృతజ్ఞత. ఓ మాట చూద్దాం చూడండి. ఒక రైతు వర్షం రాకపోయినా పంట వేస్తాడు. వర్షము రాకపోయినా పంట పండకపోయినా దేవునికి ధన్యవాదాలు తెలియజేస్తాడు. ఎందుకో తెలుసా? అతనికి ఉన్న నమ్మకం, మరి యొక్క సంవత్సరంలో రెట్టింపు పంట దేవుడు ఇస్తాడని. ఈరోజు మన జీవితాలు అట్లున్నాయా? ఈరోజు ఏదన్నా ఒక ప్రార్థన చేసి ఆ ప్రార్థన నీకు నెరవేరలేదు అంటే దాని తర్వాత గొప్ప ఆశీర్వాదం నాకు వస్తుంది అని ఆలోచన చేస్తూ ఉన్నావా? చేయలేము. కారణం ఏంటంటే మనకు అనుకుంటే అప్పుడే అయిపోవాల. కానీ ఆ రైతు పంట పండకపోయినా దేవునికి స్తోత్రాలు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే వచ్చే సంవత్సరం రెట్టింపు పంట దేవుడు నాకు ఇస్తాడని.
ఏమి ఇస్తాడంట? రెట్టింపు పంట నాకు ఇస్తాడంట. ఈరోజు ఆశీర్వాదం నీకు రాకపోలేదంటే నువ్వు ఆలోచన చేయాలా, రెట్టింపు ఆశీర్వాదం నా కొరకు ఉంచబడింది. హల్లెలూయా. ఆలోచన చేయి, రెట్టింపు ఆశీర్వాదం నాకుంది, దేవుడు నాకు అది ఇస్తాడని. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలో కానీ మనం చదివితే పౌలు సీలలు జైల్లో కృతజ్ఞతతో స్తోత్రాలు పాడుతున్నారంట. ఎలాంటి సమయంలో అండి? జైల్లో వేసిన తర్వాత, జైల్లో ఉండేటప్పుడు వాళ్ళు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారంట. దేవుడు అన్యాయస్తుడా చెప్పండి? జైల్లో వాళ్ళ పరిస్థితి ఏంది? పౌలు సీలలు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారంట. ఆ చుట్టుపక్కల ఉన్న వారు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారంట. గొప్ప ఆశ్చర్యం జరగలేదా? నా దేవుడు మీ పక్షాన ఎప్పుడు నిలబడతాడు. అది కష్ట సమయమైనా సంతోషకర సమయమైనా ఎప్పుడు మన పక్కన నిలబడే దేవుడు. ఏం జరిగింది? పౌలు సీలలు ఆ విధంగా ఆరాధన చేస్తూ ఉంటే ద్వారాలు తెరవబడ్డాయంట, జైలు పునాదులు అదిరినాయంట. ఈరోజు నీకు బాధ కలిగినప్పుడు ఆ బాధలోనే నువ్వు కృంగిపోతున్నావేమో, ఆ బాధలో నువ్వు నిరుత్సాహపడుతూ ఉన్నావేమో. ఈరోజు పౌలు సీలను ఒకసారి జ్ఞాపకం చేసుకో. వారిని చెరసాలలో వేసినప్పుడు కూడా ఏ మాత్రము కూడా వాళ్ళలో భయము కానీ నిరుత్సాహ కానీ లేదు. మరి ఈరోజు ఎందుకు నువ్వు బాధపడుతూ ఉన్నావు? మరి ఈరోజు ఎందుకు నువ్వు దిగులు పడుతూ ఉన్నావు అంటే నీవు దేవుణ్ణి సరిగా అర్థం చేసుకోలేదు, సరిగా అర్థం చేసుకోలేదు. ఒక మాట చెప్పినా మీకు, దేవుణ్ణి నువ్వు ఎంతగా ప్రేమిస్తావు అంటే ఈ లోకంలో ఎవరిని కూడా నువ్వు అంత ప్రేమించకూడదు. నీ తల్లిదండ్రుల కన్నా, నీ బిడ్డల కన్నా, నీ బంధుమిత్రుల కన్నా అధికమైన ప్రేమ ఆయనకి నువ్వు ఇవ్వాల. మొదటి స్థానం ఆయనకి నువ్వు ఇవ్వాల.
పౌలు సీలల జీవితాల్లో దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు వాళ్ళు. కష్ట సమయంలో కూడా, సంతోష సమయంలో కూడా వాళ్ళు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉన్నారు వాళ్ళు. ఈరోజు నీవు నేను కూడా ఏ సమయంలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు మన ప్రక్కనే ఉన్నాడు. నీకు కష్టం వస్తే ఆయన సంతోషపడడు. ఆ కష్టం నుంచి నీకు విడుదల కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటో తెలుసా? మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? కృతజ్ఞతయే విజయానికి తలుపు. ఆ కృతజ్ఞత నువ్వు దేవునికి తెలియచేయాలంటే ముందు నీ జీవితంలో ఆశీర్వాదం రావాలి. ఆశీర్వాదం రావాలి అంటే దేవుణ్ణి నువ్వు అధికముగా ప్రేమించడం నేర్చుకోవాలి. అలా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తూ ముందుకు కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలి ఉండి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్. చివరి ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, మీకు వందనాలు నాయనా. ఈ ప్రశస్తమైన ఈ దివ్యమైన కృపలో మమ్మల్ని భద్రపరిచి మమ్మల్ని ఇంతవరకు కూడా మీరు నడిపించారు. అందులో బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సెప్టెంబర్ మాసం 28వ తారీఖులోకి దేవా, ఈ చివరి ఆదివారంలోనికి మమ్మల్ని క్షేమకరంగా నడిపించారు. అందులో బట్టి మీకు వందనాలు. ఈ మాసమంతటిలోనైనా మీరు మాకిచ్చిన కృపకై ధన్యతకై మీకు వందనాలు. ఎవరికి లేని గొప్ప భాగ్యం మాకు మీరు ఇచ్చారయ్యా. అందులో బట్టి మీకు స్తోత్రాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మీ లేఖనాలు మాకు సెలవిస్తూ ఉంది, ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని మాకు తెలియచేసిన విధముగా మా జీవిత కాలమంతానైనా మీ కృపలో మేము జీవించలాగున మాకు సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం.
నీ మందిరములోనైనా నెమ్మది ఉన్నది, నీ మందిరంలో మాకు ఆశీర్వాదం ఉన్నది. నీ మందిరంలో సమస్తమైన బాధల నుంచి విడుదల కలిగి ఉన్నది. మీరు మా ఎడల చూపిస్తున్న ప్రేమ గొప్పది నాయనా. మీరు మా ఎడల చూపిస్తున్న త్యాగము గొప్పది తండ్రి. ఈ మాసమంతటిలోనైనా మీరు మాకిచ్చిన క్షేమమును బట్టి, సమాధానమును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి నూతనమైన మాసంలోనికి మేము ప్రవేశిస్తూ ఉండగా నూతనమైన బలమును, ఆశీర్వాదమును, నెమ్మదిని, సంతోషమును, సమాధానమును మాకు కలుగు చేస్తురమ్మని ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు నీ మాటలు విన్న ఈ బిడ్డలను మీరు దీవించండి. ఏ కష్టంతో అయితే నీ బిడ్డలు వచ్చి ఉన్నారో వాళ్ళందరినీ కూడా నాయన మీరు ఆదరించి, కనికరించి, ప్రేమించి వారి ప్రతి కష్టం నుంచి విడుదల కలుగజేస్తురమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. సమస్తమును సృష్టించిన దేవుడు మీరు కనుక మీరే మాకు న్యాయం తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆరాధన ముగించుకుని దేవా మేము మా గృహాలకు వెళ్తూ ఉండగా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపిస్తురమ్మని, తిరిగి మరి ఒక విశ్రాంతి దినములో మేము చేరేంత వరకు దేవా మీరు మాకు తోడుగా ఉండి దీవించి నడిపిస్తురమ్మని సమస్త ఘనత, మహిమ, ప్రభావంలో మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు క్రీస్తు ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థన అడిగి సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు వేటిని మరువకము. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క కృపయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇది మొదలుకొని మీరు వేస్తున్న ప్రతి అడుగులో కూడా దేవుడు సదాకాలం తోడుండి దీవించి, ఆశీర్వదించి, నడిపించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. తిరిగి మరి యొక్క ఆదివారంలో మనం కలుసుకుందాం. అంతవరకు ప్రభు మీకు తోడై ఉండి దీవించునుగాక. ఆమేన్.